హలో అండి, welcome back to our channel Bhanu Recipes ఎసుడీలు. అంగన్‌వాడీలో ఇచ్చే బాలామృతంతో లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు balamrutham పొడిని వేసుకొని కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు ఈ పొడిని ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో మాత్రమే మిక్స్ చేసుకోండి, పిండి అనేది మాడిపోకుండా. ఇలా 5-6 నిమిషాల పాటు పిండి బాగా వేగిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఆల్రెడీ ఈ బాలామృతంలో చక్కెర ఉంటుంది కాబట్టి బెల్లం అనేది కాస్త తక్కువగానే వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి పొడి అయినా లేక పచ్చి కొబ్బరి పొడినైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నా. ఇలా వేసిన తర్వాత కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే బాగా మిక్స్ చేసుకుంటూ మరో 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన బెల్లం కూడా ఇలా గెరటతో మెదుపుకుంటూ ఈ వేడికి బెల్లం అంతా కరిగిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు ఈ పిండిని బాగా వేయించిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కనుంచేసేయండి. పిండి అనేది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత వేడివేడి నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్లను కట్టుకోవాలి. ఈ నెయ్యి ప్లేస్లో పాలు కూడా వేసుకోవచ్చు. నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటే లడ్లు అనేవి ఒక నెల పాటు నిలువ ఉంటాయి. అదే పాలతో ప్రిపేర్ చేసుకుంటే కేవలం 5-6 రోజుల పాటే నిలువ ఉంటాయి. అలాగే ఇలా నెయ్యి వేసేటప్పుడు అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా మాత్రమే నెయ్యిని వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్లను కట్టుకోవాలి. చూస్తున్నారు కదా, లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా నెయ్యితో వద్దనుకున్న వాళ్ళు గోరువెచ్చటి పాలను వేసుకొని, పాలన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా మాత్రమే పాలను వేసుకుని పిండిలో కలిసేలా కలుపుకొని మీకు నచ్చిన సైజులో ఈ పాలతో కూడా లడ్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పాలతో అయినా నెయ్యితో అయినా లడ్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా లడ్లన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈ బాలామృతంతో లడ్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.